Hi, hello, welcome to my channel. Thank you to all my subscribers and viewers. డబ్బు కోసం అసలు దిగులు చెందకండి. universe మీకోసం ఉంది, అంతా అదే చూసుకుంటుంది. ఒక వ్యక్తి స్థిరమైన ఉద్యోగం వదలగలడా? తనకు అవసరానికి మించిన అప్పు చేయగలడా? ఎస్, ఏదైనా చేయగలడు. ఎందుకంటే అంతకు మించి సంపాదిస్తానని ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయగలడు. ఇలాంటి నమ్మకాన్ని మీరు ఎప్పుడూ వదలకండి. మీకు ఏదైనా సాధ్యపడుతుంది. ఒక ఉద్యోగి నెలకు 80,000 నుండి 1,00,000 రూపాయలు సంపాదించగలడు. కానీ వ్యాపారి లక్షల్లో సంపాదించగలడు, కోట్లల్లో సంపాదించగలడు. ఎంత ఆత్మవిశ్వాసం ఉంటే ఆ పని చేయగలడు. ఉన్నట్టుండి ఉద్యోగం పోతే ఉద్యోగి బాధపడతాడు. ఇంకో ఉద్యోగం కోసం వెతికి వెతికి సమయాన్ని వృధా చేసుకుంటాడు. ఉద్యోగం లేకుంటే జీవితమే లేదని బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడే మీరు డిఫరెంట్గా ఆలోచించండి. మీరే ఇతరులకు ఉద్యోగం ఇస్తే, కల్పిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. గొప్ప గొప్ప వాళ్ళంతా డిఫరెంట్గా ఆలోచించే పైకొచ్చారు. అందరూ వెళ్ళే దారిలో కాకుండా భిన్నంగా ఆలోచించండి. ఆ దారులు విశ్వం నీకు కల్పిస్తుంది. ఎప్పుడూ ఉసూరుమంటూ ఆలోచించకండి, గంభీరంగా ఉన్నతంగా ఆలోచించండి. అప్పుడు ఎన్నో అవకాశాలు మీ వైపు పరుగులు తీస్తాయి. Think different, think rich, you will reach your goals. ముందుగా మీ జీవితాన్ని ఆధునీకరంగా, సరళీకృతంగా, సౌకర్యవంతంగా మార్చడానికి ప్రయత్నించండి. అప్పుడు డబ్బు సరిపడా దానికదే రావడం జరుగుతుంది. జీవితాన్ని అన్యోన్యంగా మార్చే శక్తి మీలోనే ఉంది. ఒక రోజులో ఎవరినైనా మీ దగ్గరి వాళ్ళను ఎలా ఉన్నారు అని అడిగి చూడండి. జస్ట్ ఈ ఒక్క మాట అడిగితే చాలు, వారి నుండి చాలా నెగిటివ్ వర్డ్స్ మీ చెవుల్లో పడతాయి. ఈ మధ్య ఇలా అయింది, ఆ మధ్య అలా అయింది, ఆయన ఆరోగ్యం బాగోలేదు, నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగోలేదు, వ్యాపారం అంతంత మాత్రమే, ఇలా తప్ప ఇంకేమైనా వినగలరా? మీరు వింటూ ఉంటే మీరు కూడా అలానే మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి జీవితం వారిది. నెగిటివ్ ఆలోచనలు వారిని అలాగే మార్చేశాయి. సో మీరు అలా మారకుండా జాగ్రత్త పడండి. ఎప్పుడైతే ఇతరుల ఆలోచనల్లో మీరు చొచ్చుకుపోతారో మీరు కూడా అలా మారే అవకాశం ఉంది. ప్రపంచంలో జరిగే ఎన్నో విషయాల్లో మీకు అవసరం లేదు. మీరు పాల్గొన్నా పాల్గొనకున్నా వాటంతటా అవే జరిగిపోతాయి.
మీ జీవితం డబ్బు సంపద మాత్రమే. ఉన్నత స్థితి మీకు అవసరం. ఇప్పటి నుంచి మీ ఆలోచనలే మీ అభివృద్ధి అని గుర్తుపెట్టుకోండి. అందరూ తమ రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ బిజీ అయిపోతున్నారు. ఆ బిజీలో రోగాలకు, ఇతర సమస్యలకు అప్పులు చేసుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ఇదేనా జీవితం అంటే? ఎప్పుడైనా ఆలోచించారా? చీమ తనకంటే ఎన్నో రెట్ల బరువును ఎత్తుతుంది. కానీ మనం మనలో ఉన్న ఎన్నో రెట్ల శక్తిని గుర్తించలేకపోతున్నాం. ఎస్, మీలో ఎంతో శక్తి దాగి ఉంది. ఆ శక్తితో పాటు ధన భాండాగారం కూడా దాగి ఉంది. నిధి కోసం ప్రయత్నించేవాడు ఎంతో కష్టపడి దాన్ని వెలికి తీస్తాడు కదా. కానీ మనలో ఉన్న నిధిని వెలికి తీయడానికి కష్టపడక్కర్లేదు. జస్ట్ దాని గురించి నిరంతరం ఆలోచిస్తే మీ సొంతం అవుతుంది. ఇంత చిన్న లాజిక్ అర్థం కాకుండా ఎంతో కష్టపడిపోతున్నారు. కష్టపడితే గాని డబ్బు సంపాదించలేము అనే వాక్యానికి బద్దులయ్యారు. మనకు అవసరం లేదు. మనలో ఉన్న డబ్బు సంపదలకు సంబంధించిన జ్ఞానాన్ని వెలికి తీస్తే చాలు, మీరు కోరుకున్నవి మీ ముందుంటాయి. ఎస్, ఇది నిజం. ఇది తెలుసుకోకుండా ఎందరో తమ జీవితాలని ముగించేశారు. ఈ రహస్యం తెలుసుకున్న మీరు ఈ విశ్వ విజేతగా ప్రపంచం మీ వైపు చూస్తుంది. అవును, ఆ రహస్యాన్ని మీతో ఉంచుకోండి. విశ్వం తనను తానే పునర్నిర్మించుకుంటుంది అనే వాక్యాన్ని 10 సార్లు రోజు చదవండి. దానికేమవసరం అని ఎప్పుడైనా ఆలోచించారా? ఉదాహరణకు ఒక ఇంట్లో పని మనిషి ఉన్నాడు అనుకోండి. తనకు తాను సొంత ఆలోచనలు ఏమీ ఉండవు. ఓనర్కు ఏమి కావాలో ఏమి చెబితే ఓనర్ ఆలోచనలనే సాగుతాడు. ఎప్పుడు ఏం కావాలో తదనుగుణంగా తనను తాను మలుచుకుంటాడు. అలాగే విశ్వం మీ సేవకుడు. మీరు ఇప్పటి వరకు జీవిస్తున్న జీవితానికి అనుగుణంగా జీవితాన్ని డిజైన్ చేయడం జరిగింది. అది మాత్రమే విశ్వం మీ ఆజ్ఞలకు లోబడి విశ్వం మీకు అందించడం జరిగింది. కానీ ఇప్పటి నుండి మీ జీవితానికి డబ్బు సంపద అనే డిజైన్ విశ్వానికి మీరు ఇస్తే వాటిని ఎలా ఇవ్వాలి అనే దానికై విశ్వం తనను తాను పునర్నిర్మించుకోవడం జరుగుతుంది. ఎస్, మీ కోరిక మాత్రమే మీకు అనుగుణంగా మీకు అన్ని సమకూరుస్తుంది. విశ్వం మీ సేవకుడు. మీరు కోరుకున్న ఏదైనా దానికై ప్రతిక్షణం universe లో చర్య జరుగుతూనే ఉంది. మీ ఆలోచనలకై విశ్వం తనను తాను కూడా పునర్నిర్మించుకుంటుంది. దానిని గమనించండి. మీరు ఈ ప్రపంచంలోకి అడుగు పెట్టారంటే ఏదో కారణం లేకపోలేదు. అది నిండుగా సంపూర్ణమైన జీవితం ఉన్నప్పుడే ఇక్కడ మీరు స్వేచ్ఛగా జీవించడానికి వీలుంటుంది. అది మీకు కోరుకునే విధంగా universe తో అనుసంధానమైన గొప్ప జీవితాన్ని కోరుకోండి. అంతేకాని పనికిరాని సమస్యలతో సతమతమవుతున్నారు. మీ జీవితానికి ఒక మార్గదర్శకత్వం లేనట్టే. మీ జీవితానికి ఎవరు మార్గదర్శకత్వం వహించరు. మీలోని అంతరాత్మ మాత్రమే దారి చూపుతుంది. అది మీరు గొప్ప సంస్కారవంతమైన సంపదతో కూడి ఉన్న జీవితం కావాలన్నప్పుడు మీ యొక్క ఆలోచన తరంగాల ఫ్రీక్వెన్సీ, మీ ఇన్నర్ మైండ్ ఆలోచన స్థాయి ప్లస్ అంతరాత్మ ఉన్నతం వైపు అడుగులు వేస్తుంది. మీరు కావాల్సినవి ఏ ఒక్కటి ఎవరిని అడగకండి. ఇప్పటివరకు ఎందరినో అడిగి సేవలు చేసి విసిగిపోయారు. మిమ్మల్ని మీరు అడగడం మొదలుపెట్టండి. దానికి అన్నీ తెలుసు. మీ జీవితానికి చక్కని మార్గదర్శకత్వం నిర్వహిస్తూ మీ ఇన్నర్ మైండ్ ఉన్నతం వైపు నడపడం జరుగుతుంది. ఎవరితోనైనా చర్చలు, పనికిరాని మాటలు నిలిపివేసి నీలో నీతో మాట్లాడడం మొదలుపెట్టండి. అప్పుడే మీరు కోరుకున్నవన్నీ సాధించడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా వేరే ఊరు వెళ్ళినప్పుడు మీకు ఏదైనా వస్తువు అవసరమైనప్పుడు చిల్లర లేని పరిస్థితి ఏర్పడి ఉంటుంది. మీకు వస్తువు కావాల్సి ఉంటుంది కానీ చిల్లర లేదు. ఇప్పుడు ఎలా? వస్తువు చిన్నదే కానీ అవసరం చాలా పెద్దది. ఇలా ఎందుకు అవుతుంది? ఇంకో ఉదాహరణ చూద్దాం. అప్పటి వరకు ఎవరు లేని బస్సు ఫుల్ అయిపోతుంది. అందులో మన ఒక్కరికి మాత్రమే సీటు ఉండదు. ఏదో ఒక క్యూలో మన దగ్గరికి వచ్చేసరికి వస్తువు అయిపోతుంది. ఇలా మీ జీవితంలో ఎన్నోసార్లు జరిగి ఉంటుంది కదా. ఎందుకు మీకే ఇలా జరుగుతుంది? ఎప్పుడైనా గమనించారా? దీనికి కారణం ఏమిటంటే మీరు ఏది సంపూర్ణంగా కోరుకోవడం లేదు. మీరు ముందే ఊహిస్తున్నారు, రద్దీ ఎక్కువగా ఉంది, సీటు దొరుకుతుందో లేదో, ఇలా ప్రతి విషయంలో మీరు సందేహపడుతున్న వరకు మీ జీవితం అసంపూర్ణంగానే ఉంటుంది. కాబట్టి ఇక నుంచి ఏదైనా సంపూర్ణంగా కోరుకోండి. కోరుకోవడం మీ హక్కుగా భావించండి. ఇక్కడ అన్నీ సంపూర్ణంగా మీకు సిద్ధం చేసి ఉన్నాయి. మీరు కోరుకున్న వెంబటే అవి మీకు ఇవ్వబడతాయి. అడిగితే గాని ఏవి మీ దగ్గరికి రావు. మీరు సంపూర్ణంగా అడగండి, విశ్వం మీకు ఏ లోటు లేకుండా ఇస్తుంది. డబ్బు సంపద, డబ్బు సంపద, డబ్బు సంపద ఇలా ఎన్నిసార్లైనా వల్లవేయండి. దానికి ఆధ్యాత్మికతను జోడించడం వల్ల ఎంత సంపాదించినా ధర్మ మార్గంలో నడవగలుగుతారు. విచ్చలవిడితనంతో దారి తప్పడం జరుగుతుంది. మనం సంపాదిస్తున్నదంతా మన కొరకే కాదు, సమాజం, పరిసరాలు వాటన్నింటి గమనిస్తూ వాటి అవసరాన్ని బట్టి వాటికి సంబంధించిన ధనాన్ని వాటికి ఇచ్చినప్పుడే అంతకు రెట్టింపు కావడం జరుగుతుంది. మీరు ఆర్థికపరమైన సేవ కానీ ఇతర ఏ రకమైన సేవ చేయాలనుకుంటే ఒక సంస్థ ద్వారా కాకుండా పరిసరాలలో ఎందరో అవసరాల కోసం ఎదురు చూడడం జరుగుతుంది. వారికి మీకు తోచిన సహాయం చేస్తూ ఉండండి. వారికి డబ్బు, వస్తువు ఏమిచ్చినా అంతకు మించి విశ్వం మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మొదలు పెట్టండి, ప్రాక్టీస్ చేయండి, ఆర్థిక పురోగతిని సాధించండి. మీరు ఆనందంతో తేలియాడుతూ ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించారా? ఆనందాన్ని అనుభవించేవారు ఎప్పుడు కూడా పేదరికం, డబ్బు లేనితనం గురించి ఆలోచించరు. పేదరికంలో నీరసం, నిస్సత్వం తప్ప ఇంకేమీ లేదు. మీరు ఇక నుండి వీటన్నింటికి ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఒకరోజు మీ అంతస్తుకు మీరే ఆశ్చర్యపోతారు. ధనవంతుడు కావడాన్ని ఇక్కడ ఏ శక్తి అడ్డుకోలేదు. ఎవరు ఎన్ని సంకల్పాలు చేసినా మీ సంకల్పం ముందు దిగదుడిపే. ఐశ్వర్యంలో, ఆనందంలో ఉత్సాహం ఉంది. డబ్బుకు సంపద తోడైతే మీ జీవితమే వేరు. మీరు ఎదగడానికి అడ్డంకులుగా ఉండే బంధనాల నుండి విముక్తి పొంది ఈ ప్రపంచంలో నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. డబ్బు ఎక్కువగా ఉంటే అందరి కళ్ళు మీ మీదనే ఉంటాయనడం అవాస్తవం. ఇలాంటి పిచ్చి పిచ్చి వాదనలను పక్కన పెట్టండి. మీ ఎదుగుదలపై దృష్టి పెట్టండి. జీవితంలో ఏం కావాలో, జీవితంలో ఏం చేస్తే ఇంకేం అవసరం లేదో దానిపై దృష్టి పెట్టండి. ముందుకు నడవండి. ఒక ఆలయానికి కూడా ఒక హుండీ అవసరం ఉంటుంది. మీ జీవితాన్ని కూడా డబ్బు, సంపద అంత అవసరం. కాబట్టి ఈ జన్మకే కాకుండా తరతరాలకు సరిపడా డబ్బు సంపాదించండి. ఎవరికైనా సాధ్యమే. ప్రయత్నించండి, సాధించండి, సక్సెస్ పొందండి. Thank you universe, thank you universe, thank you universe.